హాయ్ అండి, అందరికీ నమస్తే. వేసవి అంటేనే మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు పెడుతుంటాం కదండి. అన్నంలోకి, ఇడ్లీ, దోశ ఇలా రకరకాల టిఫిన్లోకి కూడా చాలా బాగుండే మామిడి తురుము నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, వేరే కూరలేమి లేకపోయినా అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేయచ్చు. ఎవరైనా తేలికగా చేసుకునే ఈ మామిడి తురుము నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో చూసేద్దాం. ఈ పచ్చడికి పుల్లగా గట్టిగా ఉండే పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి చెక్కు తీసి తురుముకోవాలి. తురుముకునేటప్పుడు మరీ సన్నగా కాకుండా ఓ మాదిరి లావుగా తురుముకోండి. ఇప్పుడు ఈ మామిడి తురుమును ఏదైనా కప్పుతో కానీ గిన్నెతో కానీ కొలిచి తీసుకోవాలి. నాకు 4 కప్పుల మామిడి తురుము అయిందండి. ఈ మామిడి తురుముని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు ఎర్రగా వేగాక 2 స్పూన్లు ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, మెంతులు వేడికి ఆవాలు వేగిపోతాయి. 2 నిమిషాల తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మామిడి తురుము కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పున్నర నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవాలి. 4 కప్పుల మామిడి తురుముకి కప్పున్నర నూనె అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వేశాను. నూనె వేడయ్యాక ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ ఇలా తొక్క ఒలిచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగాక అర టీ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిర్చి ముక్కలుగా తుంపి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కదిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ ఇంగువ పొడి వేసుకొని ఈ తాలింపుని బాగా చల్లారనివ్వాలి. మనం స్టవ్ ఆఫ్ చేశాక కూడా నూనెలో ఉన్న వేడికి చక్కగా వేగిపోతాయండి. మనం తీసుకున్న 4 కప్పుల మామిడి తురుముకి 1 కప్పు కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కూర కారం కాదండి, పచ్చడిలో వాడుకునే పచ్చికారం. అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకున్న కళ్ళుప్పు అరకప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, మనం గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసుకొని స్పూన్తో ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తాలింపుని వేసి ఈ పచ్చడిలో బాగా కలిపితే నోరూరించే మామిడి తురుము నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. వెంటనే తినే కంటే 3 రోజుల తర్వాత తింటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న మామిడి తురుము నిల్వ పచ్చడి ఏదైనా గ్లాస్ బాటిల్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా కాలం నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా తేలికగా చేసుకున్న ఈ మామిడి తురుము నిల్వ పచ్చడి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.